ఓం శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి, శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. 2024 ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ, అలాగే BIG TALK SHOW ప్రేక్షకులందరికీ కూడా శుభాకాంక్షలు. 2024లో KARKATAKA RASI వారికి ఏ విధంగా ఉంటుందో ఫలితాలను మనం తెలుసుకుందాం. KARKATAKA RASI వారికి ఈ సంవత్సరం అత్యధిక ధనం వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ధనం అధికంగా వస్తుంది. ధనాన్ని జాగ్రత్త చేసుకోండి. అలాగే స్థిరాస్తుల్ని కొంటారు, స్థిరాస్తుల్ని అభివృద్ధి పరుచుకోవడం చేస్తారు, పొలాలు కొంటారు, గృహాలు కొంటారు, రకరకాలైనటువంటి వస్తువులను కూడా కొనేటువంటి సూచనలు ఉన్నాయి ఈ KARKATAKA RASI వారికి 2024 సంవత్సరంలో. సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదిస్తారు, ప్రజల్లో గౌరవాన్ని కూడా సంపాదించుకుంటారు. ఈ సంవత్సరం మనోవేదనతో కొంత ఇబ్బంది పడేటువంటి సూచనలు ఉన్నాయి. మీరు ఎప్పుడో చేసినటువంటి తప్పు మీకు గుర్తుకు వచ్చి మనోవేదనతో బాధపడటం కూడా కొంత జరుగుతుంది. కొత్త వారితో స్నేహాలు చేస్తారు. వారి వలన ఆర్థిక పరంగా కూడా మీకు కొంత సహాయం జరుగుతుంది. కానీ కొత్త వారితో కూడా కొంత మాట పడేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. ఆధ్యాత్మిక పరంగా మంచి కార్యక్రమాల్లో పాల్గొంటారు, ప్రజల మన్ననలను పొందుతారు, దాన ధర్మాలు చేస్తారు, అలాగే అన్నదానం చేస్తారు, ప్రజల యొక్క కీర్తి ప్రతిష్టల్ని పొందుతారు. చిన్న చిన్న విషయాలతోటి కుటుంబంలో చిరాకులు, ఆందోళనలు తెచ్చుకోకండి. మనోధైర్యంతో ఉండండి. అందరూ ఏకీభావంగా ఒకటే మాట మీద నడుచుకోండి. అందరూ సంతోషంగా ఉంటారు. అలాగే ఎప్పుడు తొందరపాటు పనులు చేయకండి. ఏ పని చేసినా ఆలోచించి ముందుకు సాగండి. జై జగన్. ఏ పని చేసినా ఆలోచించి ముందుకు సాగండి. ఆరోగ్యపరంగా బాగుంటుంది. అలాగే ఆశ్లేష నక్షత్రం వారికి ఈ సంవత్సరం మధ్యలో కొంత అనారోగ్యం ఏర్పడేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఆర్థిక పరంగా బాగుంటుంది. తల్లిదండ్రుల ఆస్తులు మీరు కాపాడుకుంటారు. బ్యాంకు రుణాలన్నీ కూడా సరి అయిన సమయానికి మీకు అందుతాయి. దయచేసి ఇతరుల మాటలకు లొంగి, తీయని మాటలకు లొంగి మోసపోకండి, నష్టపోతారు.
మీ వస్తువులను కూడా చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. ఎవరో డబ్బులు వచ్చాయి అని చెప్పినప్పుడు మీ పాస్వర్డ్ చెప్పి వారి డబ్బులు వస్తాయి కదా అని మీరు తొందరపాటుతనంతో ముందుకు సాగారా, మీ అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ కూడా జీరోకి వెళ్ళిపోతాయి. ఆశ, అత్యాశ వల్ల మీరు నష్టపోతారు. కాబట్టి మీరు వాటిని పట్టించుకోకుండా జాగ్రత్తగా ఉండండి. అలాగే నీటిపై ప్రయాణాలు చేసేవారు చాలా జాగ్రత్తగా వెళ్ళండి. జలగండాలు కూడా ఉన్నాయి. వాహనం మీద ప్రయాణాలు చేసేవారికి రోడ్డు ప్రమాదాలు కూడా పొంచి చూస్తుంటాయి. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ప్లాట్లు, ఇల్లు, ఫ్లాట్లు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనుకునేవారు ఆ రిజిస్ట్రేషన్ సరి అయినదా కాదా, అదే ప్లాట్ని ఎంతమందికి అమ్మి మిమ్మల్ని మోసం చేస్తున్నాడు, లేకపోతే మీకే అమ్మారా అని జాగ్రత్తగా దాని డీటెయిల్స్ అన్నీ తెలుసుకొని మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. మీరు న్యాయబద్ధంగా బాగుంటారు. అలా కాక తొందరపాటుతనంతో ముందుకు వెళ్ళారా మళ్ళీ మోసపోతారు, ఆర్థిక పరంగా నష్టపోతారు. జాగ్రత్త వహించండి. వాహన ప్రమాదాలు కూడా ఉన్నాయి, చాలా జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులు హెల్మెట్ పెట్టుకోండి, సెల్ ఫోన్లో మాట్లాడుతూ డ్రైవింగ్ చేయకండి, మీరు జాగ్రత్తగా వ్యవహరించండి. ఈ KARKATAKA RASI వారు విదేశాలకు వెళ్ళాలనుకునే ప్రయత్నాలు చేస్తున్న వారు ఎప్పటి నుంచో వారి ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమవుతాయి ఈ 2024 సంవత్సరంలో. అలాగే అనేక సేవా కార్యక్రమాల్లో కూడా పాలు పంచుకుంటారు. ఉద్యోగస్తులు ఉన్నతమైన స్థానానికి ఎదుగుతారు, అధికారుల మన్నల్ని పొందుతారు. విద్యార్థులకు మంచి పురోగతి లభిస్తుంది. భార్యాభర్తలు ఏది మాట్లాడుకోవాలనుకున్నా మూడో మనిషి దగ్గర మాట్లాడుకోకుండా ఉండడం చాలా ఉత్తమం. మీ రహస్యాలు తెలుసుకొని మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి భార్యాభర్తలు రహస్యంగా మాట్లాడుకోవడం చాలా మంచిది. మీరు వేసుకున్నటువంటి ప్రణాళికలు మీరే అమలు పరచుకోండి, ఇతరులకి చెప్పకండి. ప్రేమ వ్యవహారాల్లో కొన్ని అవకతవకలు ఏర్పడతాయి. ప్రేమలో కొంత గొడవలు, వివాదాలు రావచ్చు. కాబట్టి ప్రేమికులు ఒకరికొకరు అర్థం చేసుకోండి. మీ వివాహానికి పెద్దలు ఒప్పించి వారి చేత వివాహం చేసుకోండి. అన్యోన్యతగా ఉంటారు, పురోభివృద్ధి ఉంటుంది, అన్నింటా శుభం కలుగుతుంది. అలాగే ఈ KARKATAKA RASI వారు అధికమైన ఫలితాలు రావడం కోసం శ్రీ లక్ష్మీ గణపతి స్వామిని పూజించండి. ఆయనకు ఉండ్రాళ్ళు నైవేద్యంగా పెట్టండి. వాటిని భక్తులందరికీ ప్రసాదంగా పంచండి. అధికమైనటువంటి ఫలితాలు పొందుతారు. అద్భుతమైనటువంటి ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంది ఈ సంవత్సరం, ఈ 2024లో ఈ KARKATAKA RASI వారికి. సర్వే జనా సుఖినో భవంతు.